786 news channel media, your voice our report.
బహుజన బంధువులారా, బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశానుసారం పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వ మంత్రి అమిత్ షా ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలకి నిరసనగా ఈరోజు 24/12/2024న దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లా కేంద్రాల్లో జరుగుతున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా నెల్లూరులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ వద్ద వందలాదిగా కార్యకర్తలు విచ్చేసి ధర్నా మరియు ర్యాలీ అనంతరం కలెక్టర్ వారి కార్యాలయంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది.
కొనసాగిస్తారు. ఇప్పటికే వాళ్ళు దానికి చెప్తున్న సమాధానం ఏంటంటే, కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ అవమానించారు, కాంగ్రెస్ వాళ్ళు అంబేద్కర్ ద్రోహం చేశారని చెప్తారు. We have nothing to do with Congress. We the people of India. ఈ 80%గా ఉండేటువంటి మేము దళితులమి, బహుజనులమి, ఆదివాసులమి, మైనారిటీలమి, మహిళలమి. మా దేవుడు అంబేద్కర్, మా నాయకుడు అంబేద్కర్, మా జాతిపిత అంబేద్కర్. హెచ్చరిక చేస్తున్నాం. అందుకనే చివరిగా ఈ మనువాదులకి మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. అంటరాని మంట పెను వెంట పడుతుంది నా కొడక అని చెప్పి అమిత్ షాని హెచ్చరిక చేయదలుచుకున్నాం. జై భీమ్.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి అమిత్ షాను. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానం చేసినటువంటి అమిత్ షాను
చేయాలి, బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
చేయాలి, రాజీనామా చేయాలి అమిత్ షా.
తర్వాత సీనియర్ న్యాయవాది, పౌర హక్కుల సంఘం నాయకుడు ఎం బ్రహ్మన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, భారత జాతికి చాలా తీరనటువంటి అవమానం జరిగిపోయింది. భారత రత్న రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత
రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పార్లమెంటు సాక్షిగా ఈ దేశ హోంమంత్రి అవమానించడం జరిగింది. మిత్రులారా, ఈ దేశాన్ని పరిపాలన చేసినటువంటి దుర్మార్గమైనటువంటి మతతత్వ పాలకులకి రాజ్యాంగం మీద విశ్వాసం లేదు, దేశంలో ఉన్నటువంటి చట్టాల మీద కూడా విశ్వాసం లేదు. ఎందుకనంటే భారత రాజ్యాంగంలో మనుధర్మాన్ని చొప్పించాలని ఆనాడే పెద్ద ప్రయత్నం చేశారు. మనుధర్మాన్ని చొప్పించడాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీవ్రంగా వ్యతిరేకించాడు. తీవ్రంగా వ్యతిరేకించడమే కాదు, మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టాడు. కాబట్టి ఇవాళ ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి మతోన్మాదులకి, హిందూ మతోన్మాదులకి బిఆర్ అంబేద్కర్ అంటే పీకిల దాకా కోపం ఉంది. కాబట్టి ఆ కోపాన్ని ఈ దేశ హోంమంత్రి పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించడం అంటే భారత రాజ్యాంగాన్ని అవమానించడమే. భారత రాజ్యాంగాన్ని అవమానించడం అంటే భారత ప్రజా ప్రాతినిధ్య చట్టం 7, 8 కింద వాళ్ళని శిక్షించాల, బర్తరఫ్ చేయాల. నేషనల్ ఆనర్ యాక్ట్ ఉంటుంది, బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి. నేషనల్ ఆనర్ యాక్ట్ 1971 ఉంది. భారత రాజ్యాంగాన్ని కనుక ఎవరైనా కానీ అవమానిస్తే ప్రభుత్వ అధికారంలో ఉండి వాళ్ళ మంత్రులు కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, భారత రాజ్యాంగాన్ని కనుక అవమానిస్తే వాళ్ళని సెక్షన్ 7, 8, 7, 8 ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద తక్షణమే బర్తరఫ్ చేయాలి. అయితే ఇవాళ భారత పాలకులకి భారత రాజ్యాంగం మీద, చట్టాల మీద నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు చట్టాన్ని ఏమాత్రం కూడా అమలు చేయడం లేదు. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద సెక్షన్ 3 కింద భారత అటువంటి అమిత్ షా మీద సెక్షన్ 3 ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద తక్షణమే కేసు నమోదు చేయాలి. ఇవాళ ప్రజల హక్కుల కోసం, ప్రజల సమస్యల కోసం, ఆదివాసీల కోసం మాట్లాడుతున్నటువంటి భారత ప్రజల మీద దేశద్రోహ చట్టాలు పెడుతున్నారు. దుర్మార్గమైనటువంటి టెర్రరిస్టు చట్టాలను అమలు చేస్తున్నారు. భారత జాతిని, భారత రాజ్యాంగాన్ని హోంమంత్రి అయి ఉండే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి హోంమంత్రిగా పదవి బాధ్యతలు సేకరించినటువంటి డాక్టర్ అమిత్ షాని కనీసం అతన్ని అరెస్ట్ చేయలేదు, అతన్ని బర్తరఫ్ చేయలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారం అతను ఇమీడియట్ గా బర్తరఫ్ చేయాలా, కానీ బర్తరఫ్ చేయలేదు. చేయకపోగా భారత ప్రధాని అతన్ని వెనకేసుకొస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని మనం అందరం కూడా నిరసించాలా. హోంమంత్రి అమిత్ షాని బర్తరఫ్ చేసేదాకా మనం ఖచ్చితంగా మన గళాన్ని ఎత్తి మనం పోరాటం సాగించాలా. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, స్త్రీలు, ఆదివాసీలు ఈ దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా, అమిత్ షా చేసినటువంటి అవమానకరమైన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఎలుగెత్తి చాటాలా. అతన్ని బర్తరఫ్ చేసేదాకా మన ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.